బందీ అయిపోయిందో కనిపించని కుట్రల. ఢిల్లీలో నా డిగ్గి రాజులు విభజన నిర్ణయమయ్యిందంటూ వెనకకు మేము పోలేమంటూ కమిటీలేయో వేశామంటూ మడత రాజకీయాలు చేస్తూ ఉండ్రు, మడత రాజకీయాలు చేస్తూ ఉండ్రు, రాజకీయాలు చేస్తూ ఉండ్రు. ఇకనైనా దిగి రావాలయ్యో ఓ దిగ్విజయ్, ఆందోళన పెదలేదయ్యో ఓ అంటూనే ఇకనైనా దిగి రావాలయ్యో ఓ దిగ్విజయ్, ఆందోళన పెదలేదయ్యో ఓ అంటూనే ఆంధ్ర కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల సీమాంధ్ర బందీ అయిపోయిందో కనిపించని కుట్రల. నీళ్లను మీరు ఎట్లా పంచుతారు, కరెంటు మాకు ఎక్కడ తెస్తారు, హైదరాబాద్ ఏమి చేస్తారు, IT రంగం ఎక్కడ పెడతారు, IT రంగం ఎక్కడ పెడతారు, IT రంగం ఎక్కడ పెడతారు, IT రంగం ఎక్కడ పెడతారు. కోట్ల సీమాంధ్ర హృదయాల్లో అమ్మల్లారా కోటి ప్రశ్నలు బాధిస్తున్నాయో మా అన్నల్లారా, కోట్ల సీమాంధ్ర హృదయాల్లో అమ్మల్లారా కోటి ప్రశ్నలు బాధిస్తున్నాయో మా అన్నల్లారా, ఆంధ్ర కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రల నా సీమాంధ్ర బందీ అయిపోయిందో కనిపించని కుట్రల. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కవితల కొరకు రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి కుక్కలు చింపిన ఇస్తారు చేసి వాట్ల కొరకును సీట్ల కొరకును రాజకీయ హక్కసులను కక్కి సీమ ప్రజలు రసి రంపం పెడితే చూస్తూ ప్రజలు ఊరుకోరమ్మో ఓ సోనియమ్మ, ఇకనైనా దిగి రావాలమ్మో.